జై శ్రీకృష్ణ. ప్రియ భగవద్బంధువులారా, ఆ దేవుని ఆశీస్సులు మీ మీద ఉండాలని కోరుకుంటూ ఆధ్యాత్మిక విషయాలు ఛానల్కు తిరిగి స్వాగతం. ఆధ్యాత్మిక విషయాల్లో భాగంగా ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదేమిటంటే, చాలామంది చూడండి, మనకు దేవాలయాలకు వెళ్ళేటప్పుడు ఎటువంటి రంగు వస్త్రాలు కట్టుకు వెళ్ళాలి, ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు ఏ రంగు వస్త్రాలు కట్టుకొని వెళ్ళాలి, ఏ వాహనంలో ఏ రంగు వాహనంలో వెళ్ళాలి, జాగ్రత్తగా ఉండాలని చాలామంది అనుకుంటారు. ఆ విషయం గురించి తెలుసుకుందాం. చాలామంది ఎరుపు వస్త్రాలు కట్టుకొని ప్రయాణం చేస్తుంటారు. అలాగే నలుపు వస్త్రాలు కట్టుకొని ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ విధంగా మీరు ఎట్టి పరిస్థితిలో చేయవద్దు. ఎరుపు నలుపు వస్తు వస్త్రాలను పూర్తిగా మీరు నివారించండి. అలాగే ప్రయాణాల్లో ఎక్కువ వాహనాలు కొనుక్కునే ముందు అందరూ ఎరుపు నలుపు వాహనాలను కూడా విరమించుకోండి, కొనడం విరమించుకోండి. అలాగే చూడండి, ఆలయాలకు వెళ్ళేటప్పుడు ఎరుపు వస్త్రాలు శుక్రవారం రోజు కట్టుకుని వెళ్తూ ఉంటారు. శుక్రవారం రోజు ఎరుపు వస్త్రం కట్టుకోవడం చాలా ప్రమాదకరము. ఎందుకంటే శుక్రుడు కుజునికి వ్యతిరేక గ్రహము కాబట్టి కుజునికి ఇష్టమైన రంగు ఎరుపు, శుక్రునికి ఇష్టం ఉండదు. కావున ఆ రోజు ఏదో ఒక ప్రమాదాన్ని మీకు కలగజేస్తూ ఉంటాడు. అలాగే రోడ్డు ప్రమాదాలను కూడా కలగజేస్తూ ఉంటాడు. అలాగే అగ్ని ప్రమాదాలను కూడా కలగజేస్తూ ఉంటాడు. మీరు శుక్రవారం రోజు ఎరుపు వస్త్రాన్ని కట్టుకొని వెళ్ళడం చాలా ప్రమాదకరం. అలాగే పూర్తిగా మీరు ఎరుపు ఎరుపు నలుపు వస్త్రాలను నివారించండి. ఇక ఎక్కువ తెలుపు వస్త్రాన్ని, నీలి వస్త్రాన్ని, అలాగే పసుపు వస్త్రాన్ని ధరించడం చాలా ఉత్తమం. రోడ్డు ప్రమాదాలు జరగడం ముఖ్య కారణము ఎరుపు వాహనాల్లో ఎరుపు వస్త్రాలు కట్టుకోవడము. అలాగే మంగళవారాలు, శుక్రవారాలు, ఆదివారాలు ఎక్కువ ఎరుపు వస్త్రాలు ధరించడము అనేటివి నివారించండి. ఇక నుండి మీరు ప్రమాదాల నుండి తప్పించుకోండి. ఈ వస్త్రాలను మీరు నివారించండి. జై శ్రీకృష్ణ. మరికొన్ని ముఖ్య విషయాలతో మీ ముందుంటాను.